Hi Nanu, how are you liking it?
ఏమ్మా?
Oh వీలేంట్రా variety ఉంది. మొత్తం తినేసారా? ఎప్పుడు అసలు తినరు కదా.
కోట్ బాగుంది కానీ ఇక్కడ అమ్మరంట. నేను మర్చిపోయా కోట్, మరి ఏం చేయాలి, నేను కొనుక్కుంటా అన్నా. అంటే వాడు సరే సరే మీరు వేసుకెళ్ళండి, తిరిగి వచ్చాక మళ్ళీ అక్కడ పెట్టాను.
Are you guys ready for the surprise?
Yeah.
ఎలా ఉంది రానమ్మా?
Super.
We don't need them.
Congratulations, love you.
We don't need them.
Brake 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 నొక్కు.
ఇదా? అదే బ్రేక్
అదే భయ్యా,
నాకు అందట్లేదు.
Bye.
Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే నా పేరు Shweta. I'm happy home maker with 3 cute little kids and a lovely husband. నేను మా లైఫ్లోని క్యూట్ మూమెంట్స్ అన్నీ క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఒక 2 to 3 months back మా అత్తయ్య ఇంకా రాలేదు మా దగ్గరికి. అప్పుడు టెస్లా షోరూమ్కి వెళ్ళాము. మా కారు ఉంది కదా టెస్లా, అది సర్వీస్కి ఇద్దామని చెప్పి షోరూమ్కి వచ్చాము. సో మా ప్లేస్ నుంచి అది ఒక 2 hours distance ఉంటుంది. సో అక్కడికి అందరం కలిసి వచ్చాము. వీకెండ్ కాబట్టి వీకెండ్ వచ్చేసి అక్కడ వెయిటింగ్ చాలాసేపు ఉంటుందండి. సర్వీస్ సెంటర్కి వెళ్తే ఒక 2 hours వరకు వెయిటింగ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ కూర్చున్నాము అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైం వచ్చాము. సో వచ్చేటప్పుడే మెక్డీ నుంచి పిల్లలకి బర్గర్స్ అండ్ నగెట్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాము. సో అక్కడ కూర్చుని పిల్లలకి తినిపిస్తున్నాను. అండ్ మా ఆరవ్ ఇంకా ఏంజల్ బన్నీ హ్యాపీగా ఆడుకుంటూ అటు ఇటు తిరుగుతూ చక్కగా కార్స్ అన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు అనమాట. ఇక్కడే టెస్లా షోరూంలో మనకి మర్చెండైజ్ కూడా ఉంటుంది. మర్చెండైజ్ అంటే టెస్లా వాళ్ళ కోట్స్ కానీ వాళ్ళ హ్యాట్స్ కానీ అలాంటివన్నీ కూడా డిస్ప్లేలో పెడతారు. మనకి కావాలంటే అవి మనకి చూసి నచ్చితే ఆన్లైన్లో ఉంటాయి, మనం ఆర్డర్ చేసుకుంటే మన ఇంటికి వచ్చేస్తాయి. సో ఇక్కడ సురేష్ కోట్స్ చూస్తున్నారనమాట. అక్కడ హ్యాంగ్ చేశారు చూసారా, అవన్నీ కూడా టెస్లా మర్చెండైజ్ కోట్స్ అనమాట. సో అవి వేసుకుని ట్రై చేసి చూస్తున్నారు ఎలా ఉంటుందా అని చెప్పి. అండ్ అలాగే ఇక్కడ లక్కీ డ్రా ఒకటి పెట్టారండి. సో ఏంజల్ నేను ఫిల్ చేస్తాను ఫిల్ చేస్తానని కాల్ చేస్తుంటే సరే నాన్న నువ్వే ఫిల్ చేయని చెప్పాము. సో ఇలాంటివంటే పిల్లలకి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పి టెస్లా 7 సీటర్ ఒకటి అక్కడ డిస్ప్లేలో పెట్టారు. సో అది టెస్ట్ డ్రైవ్కి ఉందేమో అడిగాము, అడిగితే ఉందని అన్నారు.
That's our car, new car.
I'm test driving it, okay? I'm trying to see if you guys will like it. Got it?
I like the one that looks like a birdie.
Oh, really? This is not the one? I thought you liked this one.
Birdie one.
Is this the one you said?
Yeah.
Is this the birdie one?
Yeah.
Okay, get inside. Hop in.
<laughs>
Hi, Nanu.
ఏమ్మా?
How are you liking it? Oh, wheel ఏంట్రా వెరైటీ ఉంది.
వీడు సగం తినేసాడు వీడు. నాకంతా ఒక చేతితో తిప్పడం అలవాటు ఇలాగా. ఇప్పుడు దీన్ని ఎలా తిప్పేది? సగం ఉంది.
Real variety, real variety.
Look at the wheel, it's not circle.
What wheel? What wheel?
Daddy's driving wheel.
Daddy driving wheel?
Steering wheel తల్లి. See here there is a circle in our old car, right? See, we don't have that here.
Birdie car, birdie car,
నీ పెద్ద కూతురు బాగా ఎక్సైటెడ్ ఉన్నట్టున్నా.
Yeah, full గా.
birdie car, birdie car, birdie car, birdie car, birdie car.
అక్కడ లోపల బర్డీ కార్ అని చెప్పింది, నువ్వు ఆ కార్ ఎక్కిచ్చేసావు. మరి అది ఎక్సైటింగ్ ఉండవా?
Okay, let's enjoy the birdie car. If you keep saying that, you're not enjoying the car, okay?
But I like the birdie car.
I know you're excited. I know you like it. I want you to experience it, enjoy it.
Hi Nanu.
ఇది Tesla అమ్మా, So
Model X car అనమాట. actually showroom లోపల ఈ కార్ డిస్ప్లేలో పెట్టారండి. అండ్ దీని వింగ్స్ ఇలా పైకి బర్డ్ లాగా ఉన్నాయన్నమాట.
డ్రైవింగ్ చేశారు ఎలా వీడు అసలుకే వీలు సగం కోసాడు.
సో అది చూసినప్పటి నుంచి పిల్లలిద్దరూ బర్డీ కార్ బర్డీ కార్ అని చెప్పి గోల్ చేస్తున్నారు.
నాకు ఇలా అలవాటు. అదే కదా కొత్తగా ఉంది వీలు.
సో అందుకని సురేష్ పిల్లలంతా ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నారు కదా, ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాం ఎలా ఉంటుందని చెప్పి తీసుకున్నారు.
చూడాలి కదా. ఎలా ఉంది నీకు? కొంచెం యాక్సిలరేషన్ బాగుంటుందేమో పాత మోడల్తో పోలిస్తే.
సో ఇది వైట్ కలర్ అన్నమాట. సో లోపల వీల్ చూసారు కదా, సో వీల్ కూడా ఈ మోడల్లో మనకి వేరే షేప్ లో ఉంటుందండి.
కెమెరాలు అవి తొక్కలో తీసేసి అంత సీన్ అనుకున్నా.
నార్మల్ వీల్స్ అని సర్కిల్ గా ఉంటాయి కదా స్టీరింగ్ వీల్స్.
చేస్తే ఇలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతా. ఇది ఫుల్ తిప్పాలంటే రెండు చేతులు కావాలి నేను, అంటే అలవాటు అవ్వాలి ప్రాపర్టీ.
అంటే నావిగేషన్ అందులో పెట్టుకోవాలి. ఇంకా
తొక్కలే.
అక్కడ అంత పెద్ద స్క్రీన్ ఇచ్చాడు కదరా మధ్యలో.
ఈ నావిగేషన్ వేస్ట్ నావిగేషన్. ఈ సరిగ్గా సందుల్లోకి తీసుకుపోతా ఉంటుంది, వెతికి సందుల్లో ఇండియాలో లాగా. బయటికి వెళ్ళినప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది కదా.
Dad.
డాడా అంటే పిలుస్తున్నారు సార్.
ఆహా, ఓన్లీ దాదా ఎందుకు అది మీరు
Dad. Dad.
Test drive చేయాలంటే మన లైసెన్స్ వాళ్ళకి చూపించి మనం కార్ తీసుకోవాలన్నమాట. అండ్ ఎక్కువ డిస్టెన్స్ వెళ్ళలేమండి, జస్ట్ పక్కన ఒక 15 to 20 minutes అట్లా కవర్ చేసి రావచ్చు. అండ్ ఒక 40 minutes అలా మనకి టైం ఇస్తారు. ఇంతలోనే మనం టెస్ట్ డ్రైవ్ చేసి వెనక్కి వచ్చేయాలన్నమాట. అండ్ ఎలాగో బయటకు వచ్చాం కదా అని చెప్పి టెస్ట్ డ్రైవ్లో భాగంగా పక్కనే Baskin Robbins ice cream shop ఉందన్నమాట, అక్కడికి వచ్చాము. పిల్లలు ఐస్ క్రీమ్ తింటానంటే.
This is this one. I see got candy.
Pick one.
This.
మొత్తం ఎప్పుడు అసలు తినరు కదా.
Good job, guys. Good job. Okay, now test for you guys. Do you know how to open it? Angel, you do it. Use your brain and open it. Where's the handle? Press it.
Wait, no. Oh, close it. I want to close it.
Okay, close it.
It's here.
Ask mom, I don't know.
I don't know.
Bunny, nokku.
Bunny.
No, no, not this one.
Lazy fellow.
So మొత్తానికైతే బర్డీ కార్ ఏంజల్కి బన్నీకి మాకు బాగా నచ్చింది. డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. సో చాలా రోజుల నుంచి ఒక 7 సీటర్ చూద్దామా అని అనుకుంటున్నాము. సో ఎలా ఉంటుందో చూద్దామా అనుకున్నాము. మాకు బాగానే అనిపించింది. టెస్లా మోడల్ ఎక్స్ పెద్దగా అనిపించింది, స్పేషియస్గా కూడా అనిపించింది. అండ్ తర్వాత ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ సర్వీస్ సెంటర్కి వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో ఎప్పటికప్పుడు మనకి రిమైండర్స్ పంపిస్తూ ఉంటారు, సర్వీస్ సెంటర్లో సర్వీసెస్ మీకు అవైలబుల్ ఉన్నాయి, అవి మీరు యూస్ చేసుకోవాలని చెప్పి. సో ఆ రకంగానే ఇంకొకసారి మళ్ళీ వెళ్ళాము సర్వీస్ సెంటర్కి. ఈసారి ఏంటంటే మా ఆరవ్కి రెడ్ కలర్ కార్ బాగా నచ్చింది. అలా నడుచుకుంటూ ముందుకు వెళ్ళి మోడల్ ఎక్స్ కూడా కనిపించింది. సో బర్డీ కార్ ఉంది కదా, అది కనిపించింది. ఆ కార్ లోపలికి వెళ్ళిపోయి అటు ఇటు తిరిగేశాడు అనమాట. Hi peekaboo, I see you.
I see you.
Last time లాగా ఈసారి మేము లంచ్ ఏం తీసుకుని రాలేదు, ఎందుకంటే అపాయింట్మెంట్కి లేట్ అయిపోతుంది సర్వీస్ అపాయింట్మెంట్కి అని చెప్పి వచ్చేసాము. అండ్ రాగానే మా అందరికీ ఫుల్ ఆకలేసింది అనమాట. సో వాళ్ళని ఒక కారు ఉంటే ఇమ్మని అడిగాము, మేము జస్ట్ లంచ్ చేసి వస్తామని. సో వాళ్ళు మాకు ఒక బ్లూ కలర్ టెస్లా ఇచ్చారు. సో ఈ కలర్ చూడగానే నాకు బాగా నచ్చింది, బ్లూ బాగుంది కదా అని అనిపించింది. ఈ టైంకి బాగా చల్లగా అయిపోయింది క్లైమేట్ అంతా కూడా. అండ్ హడావిడిగా స్టార్ట్ అయ్యామండి. సో సురేష్ తన కోట్ మర్చిపోయారనమాట. సో అందుకని సర్వీస్ సెంటర్కి రాగానే ఆ కోట్ వాళ్ళని అడిగారు కొందామంటే, వాళ్ళు లేదు ఇక్కడ కొనలేరు, మీరు ఆన్లైన్లో మాత్రమే కొనగలరు అని అన్నారు. సో పర్లేదు మీరు రైట్ now వేసుకుని వెళ్ళొచ్చు కోట్ అని అంటే, సో వేసుకుని ఎలా ఉందో ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నారనమాట.
కోట్ బాగుంది కానీ ఇక్కడ అమ్మరంట.
నేను మర్చిపోయా కోట్, మరి ఏం చేయాలి, నేను కొనుక్కుంటా అన్నా. అంటే వాడు సరే సార్ మీరు వేసుకెళ్ళండి, తిరిగి వచ్చాక మళ్ళీ అక్కడ పెట్టాను.
నిజమా?
అయ్యా మరి అవన్నీ అక్కడ ఎందుకున్నా హ్యాంగర్కి అంటే అవన్నీ జస్ట్ డిస్ప్లే కోసం సార్ అన్నాడు. అన్ని హోటల్ ఎందుకన్నా, అందుకే వాడు ఎత్తుకొచ్చాను.
సో ఇది మోడల్ ఎక్స్ కాదండి, టెస్లా మోడల్ why అనమాట. సో ఇది నార్మల్ 5 సీటర్ కారే, పెద్ద కార్ కాదు, బట్ బ్లూ కలర్ అనమాట. అది ఇచ్చారు మాకు ఒక 1 అవర్ బయటకు వెళ్ళి రావడానికి. సో ఈ కార్ కూడా బాగుంది, కలర్ బాగుంది. మెయిన్ నాకు బ్లూ కలర్ బాగా నచ్చింది. Are you guys ready for the surprise?
Yeah. Yeah. What is it?
What do you think the surprise is going to be?
Ice cream.
No.
Baba toy shop.
Baba's house, toy shop. Oh my God.
<laughs>
Keep guessing till you go. I hope you like the surprise, okay?
Maybe it's ice cream shop.
I don't know.
Maybe you?
It's a surprise. I cannot tell you. And మా అత్తయ్య వచ్చేసారు కాబట్టి మేమంతా ఒక కార్లో సరిపోవట్లేదు. సో అందుకని 7 సీటర్ తీసుకుందాం టెస్లా అని చెప్పి మేము డిసైడ్ అయ్యాము. సో ముందంతా టెస్ట్ డ్రైవ్ చేసాం కానీ అసలు షూర్గా లేమంది కొందామా లేదా అని చెప్పి డౌట్ఫుల్గానే ఉన్నాము. బట్ అత్తయ్య వచ్చాక ఇంకా సురేష్ తీసేసుకుందాము అని అన్నారు. అస్సలు అనుకోలేదు, ఒక 2 డేస్ ముందే ఇంకా డిసైడ్ అయిపోయి కొనేద్దామని చెప్పి అన్నీ కూడా రెడీ చేసేసారు. సో ఇవాళ కార్ డెలివరీ తీసుకోవడానికి వెళ్తున్నారు. ఆ విషయం ఓన్లీ సురేష్కి మాత్రమే తెలుసు, ఏంజల్కి, బన్నీకి అండ్ అత్తయ్యకి తెలియదు అనమాట. సర్ప్రైజ్ అని చెప్పి తీసుకెళ్తున్నారు, ఉతినే బయటకు వెళ్దామని చెప్పి. సో వాళ్ళు అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఎలా సర్ప్రైజ్ అవుతారో చూద్దురు. కానీ ఆబ్వియస్లీ కార్లో అందరం సరిపోం కాబట్టి నేను అండ్ ఆరవ్ ఇంట్లోనే ఉంటున్నాము, మిగతా వాళ్ళంతా వెళ్తున్నారు. ప్రణవ్ కూడా ఉన్నాడు మాతో పాటు.
మీ అందరి కోసమే కదా ఇప్పుడు కారెక్కడానికి. మీ అక్కలేమో బర్డీ బర్డీ అని చెప్పి మురిసిపోవటం, మాకు కీస్ ఉన్నాయి, కారు ఉంది, ఇంకేమైనా తీసుకెళ్ళాలి అక్కడికి.
వాటర్ ఒరే ఒక వాటర్ బాటిల్స్ ఉన్నాయి కార్లో.
పెట్టుకున్నాం వాటర్ బాటిల్స్ 7, 8 పెట్టుకున్నాం. అవి తీసుకురా బాబు please.
Bye
Bye.
bye
Okay ready, let's go.
Yeah. Yeah.
Driver
Bye.
bye girls, take care. Okay మనమా, take rest.
అట్లా let's go,
Okay, let's go.
bye.
So 2 hours journey కాబట్టి వెళ్ళేటప్పటికి పిల్లలకి ఆకలేసేసింది. సో అందుకని మెక్డీలో మధ్యలో ఆగారు. ఆగి బర్గర్స్ తీసుకుని, వాళ్ళ ఫేవరెట్ అనమాట మెక్డీలో బర్గర్, అది తీసుకుని లంచ్ చేసేసి దాని తర్వాత షోరూమ్కి వెళ్ళారు.
అండ్ లంచ్ చేసేసాక మెక్డీలో మళ్ళీ టెస్లా షోరూమ్కి వచ్చేసారు. సో ఇక్కడ షోరూమ్ దగ్గర మా తమ్ముడు వచ్చి వెయిట్ చేస్తున్నాడు అనమాట. సో మా తమ్ముడికి ఆ ప్లేస్ కొంచెం దగ్గరే అనమాట తను ఉండే ప్లేస్కి. సో తను కూడా వచ్చాడు. ఫస్ట్ Surprise వాళ్ళ మామ అనమాట. మామని చూడంగానే ఇద్దరు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
Angel, did you like your first surprise today?
Yeah.
Do you want to see the second surprise?
Yeah.
Are you ready for it?
Yeah. <laughs>
You like the first surprise, Banitali?
Yeah.
You want the second one?
Yeah.
Do you see something blinking here?
Yeah.
That's yours. Go.
Yeah.
Angel and Bunny, you like it?
Yeah. Yeah.
This is the birdie you wanted.
I'm going in the back.
Careful out there, Nana.
Yeah. Okay.
You use toll roads? Okay.
Okay.
You use? No, I don't.
I'm okay. Okay.
You guys don't need your car seats? Huh?
We need them.
ఎలా ఉంది నానమ్మ?
Super.
We don't need them.
Congratulations, love you,
We don't need them. We don't need them.
God bless.
So కొత్త కార్ తీసుకున్నామని చెప్పి అందరూ ఫుల్ ఫుల్ హ్యాపీ. ముఖ్యంగా ఏంజల్ బన్నీ అత్తయ్య కూడా చూసారు కదా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. సో ఇప్పుడు అందరం కలిసి ఒకే కార్లో వెళ్ళొచ్చు. ఇలా కొంతమంది ఇంట్లో కొంతమంది బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. So we are very happy. నాకైతే కలర్ చాలా నచ్చిందండి. ఫస్ట్ నేను రెడ్ అనుకున్నాను కానీ తర్వాత బ్లూవే బాగుంది అని అనిపించింది. సో బ్లూ కలర్లో తీసుకున్నాను. ఈ మధ్యన ఎందుకో నాకు బ్లూ చాలా చాలా నచ్చుతుంది. నా డ్రెస్సెస్ కానీ ఏమైనా కూడా ఎక్కువ బ్లూవే నచ్చుతున్నాయి. అండ్ కార్ తీసుకున్న తర్వాత అక్కడ నుంచి అనుష వాళ్ళ ఇంటికి వెళ్ళారు, జస్ట్ పలకరిద్దామని చెప్పి. సో అక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేశారు ఏంజల్ బన్నీ వాళ్ళు. టైం స్పెండ్ చేసి ఇంకా బ్యాక్ ఇంటికి వచ్చేసారు. మేమైతే వెయిట్ చేస్తున్నాం, నేను ఆరవ్ ఎప్పుడు వస్తున్నారా ఎప్పుడు వస్తున్నారా అని చెప్పి.
అదిగోమ్మా నీ కారు.
లైట్లో బాగా కనిపిస్తుంది.
వెళ్ళు,
నాను బ్లూ బాగుంది. నాను మీరు బాగున్నాను. నేను కూర్చోనా?
కూర్చో, డ్రైవ్ చేయకంతే. బ్రేక్ నొక్కు.
ఇదా అదేనా బ్రేక్?
అదే భయ్యా.
నాకు అందట్లేదు.
Bye. Can I also come in?
Yes, you can.
ఎలా ఉంది?
బాగుంది.
Show you something. So నీ కంట్రోల్ ప్యానల్ ఇది. ఓకే, సైడ్ డోర్లు, driver door, passenger door, trunk, frunk.
ఇప్పుడు ఇదేంటి లాక్ చేసినట్ట?
ఓపెన్ చేయాలన్నది ఓపెన్ మోడ్ ఉంది కదా.
అంటే ఓపెన్ చేయొచ్చు అంటేనా?
ఓకే.
సో నేను ఏది తీయక్కర్లేదు, ఏదో క్లోజ్ చేయక్కర్లేదు. నువ్వు దగ్గరికి వస్తే నీకోసం డోర్ ఓపెన్ చేస్తుంది. నువ్వు కూర్చొని బ్రేక్ వేస్తే అదే డోర్ క్లోజ్ చేసుకుంటుంది.
నాకు అదేంటి షాపింగ్ మాల్స్ లో చిన్నపిల్లలు గేమ్స్ ఆడుకుంటారు, ఇలానే ఉంటాయి ఆ వీల్స్ కూడా, గుర్తుందా? అలా ఉంది నాకు.
So word on the street is this is a car that can fly, world's fastest SUV. 0 to 6 నీకు అండర్ 2 సెకండ్స్లో వెళ్తుంది. సో అందుకని వాడు ఫ్లైట్ కాక్పిట్ లాగా నీకు ఆ యోక్ స్టీరింగ్ పెట్టాడు అనమాట. నీకు ఇంకోటి చూపిస్తా చూడు ఆడుకోవడానికి. ఇప్పుడు నువ్వు డ్రైవ్ చేస్తున్నా నేను చూడాలనుకో, చక్క నీకు బాధ్యత ఇస్తాను.
నైస్.
నేను డ్రైవ్ చేస్తున్నప్పుడు నువ్వు కూర్చొని పాటలన్నీ పెట్టాలి నాకు. హై చూసేసింది.
ఓకే, ఇది మధ్యలోకి. నైస్.
వెనకాల చూస్తావా?
కార్ చూసి పెట్టాం ఆల్రెడీ.
మరి కూతురు ఎలా వస్తారు అనుకుంటున్నా?
నైస్,
సరే let's get inside.
చాలా రూమ్ ఉంది నాన్న.
పద వెనక్కి వెళ్దాం పద. Driver closing.
Hello, ఇది ఎవరి ప్లేసు? అత్తయ్య ప్లేసా?
అది మా నాన్న ప్లేస్,
ఆరో ప్లేస్ అయితే ఇది అత్తయ్య ప్లేసా? ఓకే.
ఇది మా అమ్మ ప్లేస్, అక్కడ నా కూతుర్లు.
అప్పుడే చెత్త ఇచ్చేసారు, ఆ చెత్త అంతా చెత్త కూడా చేస్తారు కార్ అంతా.
మరి 3 గంటలు డ్రైవ్ చేసుకొని వచ్చాం వెనక్కి. ఉంచుతారా నీ పిల్లలు?
అందుకే నేను కొత్త వాక్యూమ్ క్లీనర్ తీసుకున్నాను. ఓకే
నా ట్రై క్లోజింగ్ the door. ఇట్రా నా సైడ్ రా,
ఓకే,
క్లోజ్ the door.
ఇలాగా.
అంతే, button. Like it.
Yes, I love it.
ఎలా మరి ఒక డ్రైవ్ అలా వెళ్ళొద్దామా? అందరినీ లోపల పడేసి
Sure sure, తప్పకుండా. నేను వెయిట్ చేస్తున్నా యాక్చువల్లీ.
పద అయితే, let's go.
Come, let's go, let's go, let's go. నాకెందుకో Luni గుర్తొస్తుంది.
Okay ready? కలర్ కదా, క్లోజ్ ఆల్.
టెస్లాలో ఫస్ట్ ఏం చేసామంటే వచ్చి ఉల్లిపాయలు టమాటాలు కొనుక్కు ఫస్ట్ ఎక్కడికి వెళ్ళారంటే ఏనాను
అంతేగా మరి, లైఫ్ గోస్ ఆన్.
కొత్త కొత్త కార్ కొనుక్కున్నారు. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళారని ఏమన్నా అడిగితే వాల్మార్ట్కి వెళ్ళి
కొత్త కారు కొన్నారు కదా అని మరి వంట వండుకోకుండా ఉండలేం కదండి.
అంతే కదా మరి. చాలా. సో అదండి, ఎంత కొత్త కార్ తీసుకున్నా రియాలిటీ ఏంటంటే గ్రాసరీస్కి షాపింగ్కి వెళ్ళాలి, ఉల్లిపాయలు టొమాటోలు ఇవన్నీ తీసుకోవాలి. మేము ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ ఏంటంటే వాల్మార్ట్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి గ్రాసరీస్ తీసుకుని ఇంకా బ్యాక్ ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. సో కార్ వెనక నుంచి మనకి వ్యూ ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంది చూసారు కదా. పిల్లలకి మాకు అందరికీ కూడా కార్ చాలా నచ్చింది. నాకైతే కలర్ చాలా నచ్చింది. ఇప్పుడు అందరం కలిసి హ్యాపీగా బయటికి వెళ్ళొచ్చు. సో ఇంకా ముందు ముందు ఎక్కడికి వెళ్తాము, ఎక్కడెక్కడ తిరుగుతాము, ఆ ప్లేసెస్ అన్ని మీరు కూడా మాతో పాటు చూసేయచ్చు. ఇవాళ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక give it big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.